కాలిపోతుందండి వేడి వేడిగా. ఇదిగోండి రాగి సంగటి చక్కగా ఇదిగో ఇలా చికెన్ గ్రేవీలో పెట్టుకుని ఒక పీస్ దీని మీద పెట్టుకుని ఇలా తింటే బా సూపర్ అండి, చాలా బాగుందండి. ఫ్రెండ్స్, నేను మీ Chinnari. Welcome to Chinnari Govada YouTube channel. ఈరోజైతే నేను ఎంతో టేస్టీగా ఉండే రాయలసీమ స్పెషల్ రాగి సంగటి అయితే తయారు చేస్తున్నానండి. ఈ రాగి సంగటి అనేది మనకి హెల్త్కి చాలా మంచిదండి. ఇది ఎలా ట్రై చేయాలో నేనైతే ఒకసారి మీకు చేసి చూపిస్తాను. ఈరోజు నేను రాగి సంగటి చికెన్ కాంబినేషన్లో తిన్నానండి. మీరు కూడా ట్రై చేసేయండి.
రోజు రాయలసీమ స్పెషల్ రాగి సంగటిలోకి నేను ఇదిగోండి ఒక కప్పు బియ్యాన్ని అయితే తీసుకుంటున్నాను. ఇవి రేషన్ బియ్యం అండి. ఇదిగోండి కప్పు బియ్యాన్ని చక్కగా మనం క్లీన్ చేసేసుకుని ఒక 1 అవర్ పాటు ఇలా నానబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాం. ఇదిగోండి ఒక గంట పాటు అయితే నేను బియ్యాన్ని నానబెట్టేసుకున్నాను. నేను ఈ కప్పుతో కప్పు బియ్యాన్ని అయితే తీసుకున్నాను కదా, ఈ కప్పుకి మనం 5 కప్పుల వాటర్ అనేది పొయ్యి మీద మరిగించేసుకున్నాం. నేను బాండీ అయితే పెట్టేసుకున్నాను. ఒక కప్పు బియ్యానికి గాను 5 కప్పుల వాటర్ అనేది తీసుకుంటున్నాను. వాటర్ అనేవి కొంచెం హీట్ ఎక్కింది కదండి. ఇదిగోండి రుచికి సరిపడినంత సాల్ట్. అలాగే మనం ఇందాక కడిగి పెట్టుకున్నాం కదండి, ఆ బియ్యాన్ని అయితే ఇందులో వేసేసుకున్నాం. ఈ అన్నం అనేది చక్కగా మెత్తగా మనం ఉడికించేసుకోవాలండి. అన్నం అయితే మనకి ఇదిగోండి మెత్తగా ఉడికిపోయింది అనమాట. ఇలా అన్నం ఉడికిపోయినప్పుడు మనం ఒక కప్పు బియ్యం తీసుకున్నాం కదండి, అదే కప్పుతో 2 కప్పుల రాగి పిండిని అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం దీన్ని కదపకుండా మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా వదిలేద్దాం. చూస్తున్నారు కదండి, చక్కగా మనకి రాగి పిండి అందులో కలిసిపోయింది అనమాట. ఇప్పుడు మనం ఒక చెక్క గరిటెని తీసుకుని ఇదిగోండి ఒకసారి ఎలా అంటే ఇందులో ఉన్న పిండి కూడా ఇందులో వేడికి ఉడికిపోతుంది. ఇది ఇదివరకు పెద్దవాళ్ళు చేసేవాళ్ళండి ఇలా చక్కగా రాగి సంగటి. ఇదిగోండి ఇప్పుడు ఇలా కలుపుకుంటూ చూస్తున్నారు కదండి, అన్నము రాగి పిండి మిక్స్ అయ్యేలాగా మనం చక్కగా ఇలా కలిపేసుకోవాలి. ఇదిగోండి స్టవ్ని చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇదిగోండి మనం ఇలా అన్నము పిండి చక్కగా ఇలా అంటే అన్నం కూడా ఇందులో మెల్ట్ అయిపోతుంది మనకి. ఇలా చక్కగా కలిపేసుకోవాలి. ఒక 5 మినిట్స్ ఇలా సన్న సెగ మీద పెట్టుకుని మనం ఇలా ఉడికించేసుకున్నాం. ఇందులోనే ఒక స్పూన్ నెయ్యిని అయితే వేసుకుంటున్నాను. ఇది వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి.
చూస్తున్నారు కదండి, రాగి సంగటి చక్కగా రెడీ అయిపోయింది. అన్నము రాగి పిండి అందులో చక్కగా మెల్ట్ అయిపోయింది. ఈ రాగి సంగటి అనేది ఎముకలకి మంచిదండి, బలాన్ని ఇస్తుందండి. మనం చేసుకుని తింటే చాలా మంచిదండి. సంగటి అయితే రెడీ అయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదండి, కొంచెం నెయ్యి చేతికి చక్కగా మనం అప్లై చేసేసుకుని, ఇది వేడిగానే ఉంటుందండి. వేడిగా ఉండగానే మనం ఉండ చుట్టేసుకుందాం. ఇదిగోండి, ఇలాంటి ప్లేట్కి చక్కగా నెయ్యి పెట్టేసుకుని చూస్తున్నారు కదండి, ఇదిగో ఇలా గరిటెడు రాగి సంగటి అయితే తీసేసుకుని ఇలా ముద్ద అయితే మనం చక్కగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇదిగోండి, నేను ప్లేట్లోకి సర్వ్ చేస్తున్నాను చూడండి. చక్కగా ఎంతో స్మూత్గా ఉంటుందండి, తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇందులో నేను చికెన్ కర్రీ కాంబినేషన్ అయితే మీకు వేసి చూపిస్తాను. ఈ చికెన్ కర్రీ కానీ ఫిష్ కర్రీ కానీ ఈ రాగి సంగటితో అయితే సూపర్గా ఉంటుందండి. నేనైతే చికెన్ కర్రీ ప్రిపేర్ చేశాను, చూసేయండి. ఇదిగోండి, కాలిపోతుందండి వేడి వేడిగా. ఇదిగోండి రాగి సంగటి చక్కగా ఇదిగో ఇలా చికెన్ గ్రేవీలో పెట్టుకుని ఒక పీస్ దీని మీద పెట్టుకుని ఇలా తింటే బా సూపర్ అండి. చాలా బాగుందండి. తింటుంటే నోట్లో ఇలా కరిగిపోతుందండి. మీకు గనక ఈ రాగి సంగటి చికెన్ కర్రీ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం.